Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేస్తామని చెప్పిన సంగతి మీకు అందరికీ కూడా తెలుసు. ఇక 2 లక్షల రుణమాఫీకి సంబంధించి మనకు కీలక ప్రకటన అయితే చేశారు. ముందుగా ఈ జిల్లాల వారికి అయితే 2 లక్షల రూపాయల రుణమాఫీ డబ్బులు వేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే స్పష్టం చేశారు. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో మనకు 2 లక్షల రూపాయల రుణమాఫీ అనేది ప్రకటించడం జరిగింది. ఇక 2 లక్షల రూపాయల రుణమాఫీకి సంబంధించి సీఎం గారు అయితే మనకు కొన్ని రూల్స్ అయితే విడుదల చేశారు. ఆ రూల్స్ అన్ని కూడా మీకు గతంలోనే చెప్పడం జరిగింది. ఇక ఎవరైతే 7/2023 డిసెంబర్ వరకు కూడా రుణాలు తీసుకున్నారో వారందరికీ కూడా మనకు రుణమాఫీ చేస్తామని, ఇక రైతులందరూ కూడా సక్రమంగా బ్యాంకులకు అసలు వడ్డీ అనేది చెల్లించిండాలని, ప్రతి నెల కూడా కిస్తీలు సక్రమంగా కట్టుండాలని కూడా మనకు చెప్పడం అయితే జరిగింది. ఇక ఈ అర్హతలు ఉన్న వారికి మాత్రమే మనకు ఈ డబ్బులు అయితే వేస్తాం రుణమాఫీ అని కూడా చెప్పడం జరిగింది. ఇక ఇప్పటికే బ్యాంక్ అధికారులతో సమావేశాలు అయితే పెట్టుకుంది మన తెలంగాణ ప్రభుత్వం. ఇక ముందుగా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు వారి యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ మరియు ఈకేవైసీ అనేది చేసుకుంటారో వారికి మాత్రమే ముందుగా డబ్బులు జమ చేసే అవకాశం ఉందని కూడా మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే స్పష్టం చేశారు. ఇది మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.